Hello everyone, welcome back to Living Life. అందరూ ఎట్లున్నారండి? అందరూ బాగుండారా? మా ఊర్లో అయితే jathara అనేది స్టార్ట్ అయిపోయిందన్నమాట. ఇంకా jathara jathara, ఇంకా ఈ 3-4 vlogs అయితే చాలా బాగుంటుంది. అందరూ మిస్ కాకుండా తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చి మారియమ్మ jathara. ప్రతి ఇయరు మే లాస్ట్లో చేస్తారు. ఇది లాస్ట్ jathara అన్నమాట. మా ఊర్లో ఏ విధంగా చేస్తారనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ సెలిపిండికి బియ్యం అయితే క్లీన్గా కడిగి పెడతాను అనమాట. ఇంక ఇది వచ్చి ఫ్రైడే vlog అనమాట. ఫ్రైడే అయితే మామూలుగా తేరు ఉంటుంది. ఆ తేరుకైతే మేము రెడీ అయిపోయినాం అనమాట. ఇంకా రెడీగా ఉన్నాం కదా, మధ్యాహ్నం రెడీ అవుతాం అనమాట. మామూలుగా అయితే ఇప్పుడు టైం వచ్చి 2:30 అట్లా అవుతా ఉంది. చూడండి, మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, మీకు కూడా చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో అనేసి. ఇక్కడైతే మా పాప రెడీగా ఉందన్నమాట. ఇంక మనం అందరం బయలుదేరేసి తేరుకైతే వెళ్ళిపోదాం. ఈ తేరుకైతే నాకు పెళ్ళైనప్పటి నుంచి ఒకసారి లేకపోతే రెండు సార్లు ఏమో పోయినానేమో అంతే. ఇది వచ్చి థర్డ్ టైం అనుకుంటాను. ఇంకా ఏది మిస్ కాకూడదు కదా. ఇప్పుడు వేరే ఇంకా నాతో పాటు మీరు కూడా చూడాలి కదా కంపల్సరీ. ఇప్పుడు నేను ఏ jathara కానీ ఏ ఫంక్షన్ కానీ మిస్ కాకూడదు కదా, అందుకనేసి అనమాట. పదండి, మీకు కూడా ఏ విధంగా ఉంటుందో మొత్తం చూపిస్తాను. ఇంకా ఈడైతే తేరు మొత్తం రెడీ కానీ ఇంకా అమ్మవారిని అయితే లోపల కూర్చోబెట్టలేదు. లోపల పూజలు లాంటివి జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ లెఫ్ట్ లో అయితే పెద్ద పెద్ద పాత్రలో ఉన్నాయి కదా, అవి వచ్చి దేవుడి ప్రసాదం అన్నమాట. ఇంకా మా ఊర్లో దీనికి మాత్రం ఏం కుదరలేదన్నమాట, చాలా బాగానే పెడతారు. ఇట్లా అమ్మవారిని మేళ తాళాలతో 3 చుట్లు అయితే వేపించుకొని లోపల అయితే ఇట్లా కూర్చోబెట్టేస్తారు. ఇంకా ముందు ముందు ఉందన్నమాట ప్రాసెస్. మీరు ఇక్కడ గమనించినారంటే దేవుణ్ణి లోపల కూర్చోబెట్టిన తర్వాత తెర అనేది వేసేస్తారు, ఎవరికి కనిపించకుండా. ఇంకా పూజలు మంత్రాలు మొత్తం అయిన తర్వాత ఇంకా ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ పూజ అనేది చేస్తారు కదా. ఇంకా టెంకాయ మొత్తం కొట్టుకున్న తర్వాత తెర అనేది ఓపెన్ చేస్తారు. ఆ రోజు ఎండ అయితే మామూలుగా లేదనమాట, మండిపోతా ఉన్నింది. ఇంకా అమ్మవారికి హారతి పట్టించిన తర్వాత అందరూ మొక్కున్న తర్వాత దిష్టికాయ కొట్టి తర్వాత అయితే ఇంకా ఇక్కడ తేరుని లాగడానికి రెడీగా ఉన్నారన్నమాట. ఇంకా తేరుని లాగేయడమే. ఇంకొకసారి టెంపుల్ ముందరికైతే ఇంకా లాక్కొని పోయి తర్వాత అనమాట ఊర్లో ఉన్న మెయిన్ వీధికైతే వచ్చేస్తుంది.
ఇంకా అమ్మవారు తేరు రాకముందున ఇట్లా ఇంటి ముందర అయితే నీళ్లు చల్లుతారు, అమ్మవారు చల్లగా రావాలా అనేసి. పాపం వీళ్ళు మాత్రం చాలా కష్టజీవులు కదా, ఎండలో సరిగా ఒక 2-3 అవర్స్ దాకా ఇట్లా వాయిస్తూనే ఉంటారు. మీరు కూడా అందరూ ఒకసారి ఏమైనా కోరికలు ఉంటే మొక్కేయండి. ఇంకా అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట, ఎంతైనా గ్రామదేవత కదా. మామూలుగా ఈ తేరైతే ఆ చివరి నుంచి ఈ చివరి దాకా పోయిన తర్వాత ఈ స్ట్రీట్లో చుట్టేసుకొని అయితే వచ్చేస్తుంది. మా ఊర్లో నాకు ఇంకోటి నచ్చేది ఏమంటే ఈ దేవుళ్ళని మాత్రం అలంకరణ మాత్రం చాలా సూపర్గా చేస్తారన్నమాట. అసలు రెండు కళ్ళు సరిపోదనుకోండి, అంత బాగా చేస్తారు. ఇక్కడైతే ఆడవాళ్ళు కూడా తేరుని నెడతా ఉన్నారు కదా. ఇంక మేము ఇంటికి వచ్చేసిన తర్వాత సెలిపిండి చేయాలి కదా, సాయంకాలం 6-7 అట్లా అవుతా ఉందన్నమాట. ఇంకా సెలిపిండి చేసుకొని ఇంకా సాటర్డే అయితే మేము ఈ దీపాలు అయితే తీసుకొని పోవాలా అమ్మవారికి. మీకు ఇంకోటి చెప్పేది మర్చిపోయాను కదా, ఆ రోజు నైట్ అయితే పిల్లోళ్ళ డ్యాన్స్లు అయితే పెట్టారన్నమాట. ఇంకా సహస్ర కూడా డ్యాన్స్ వేయాలా అంటే దానిని కూడా స్టేజ్ అయితే ఎక్కించినాము, వేస్తా ఉంది దానికి నచ్చినట్టు. అందరూ చిన్న పిల్లోళ్ళు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి వచ్చినట్టు వేస్తారు. ఎవరు నవ్వుకోకండి, పాపం చిన్న పిల్లోళ్ళే కదా, వాళ్ళకి ఇది ఒక ఎంజాయ్ అన్నమాట. ఈడైతే చక్కగా ఒకరినైతే ఏపీరన్నమాట. ఇంకా ఒకరి పేరు చెప్పి 10 మంది ఎక్కేస్తారు వాళ్ళ వెనకాల అయితే. ఇంకా jathara అంటే పిల్లోళ్ళు సైలెంట్గా ఉండరన్నమాట, డ్యాన్స్ వేయాలా అంటారు. ఇట్లా సింపుల్గా స్టేజ్ అనేది రెడీ చేసుకొని వేపిస్తారు ప్రతి jathara కూడాను.
అసలు ఈ బుడ్డి పిల్ల చూసారా ఎంత బాగా వేస్తా ఉందో కదా. తన పేరు భానుప్రియ అనమాట. చెప్పాలంటే అతృప్తి కంటే కూడా చిన్నపిల్ల ఎంత బాగా వేస్తుందంటే చూసి చూసి స్టెప్పులు అయితే కరెక్ట్గా వేస్తుంది. మేమైతే ఏ మొహమాట పడకుండా వచ్చిన వాళ్ళంతా కింద కూర్చుని లక్షణంగా డ్యాన్స్ అయితే చూసుకొని పోయినామన్నమాట. అసలు ఆ బుడ్డి పిల్లని చూసారా, అందరికంటే హైలైట్ కదా తనే. అందరికంటే ఎంత బాగా వేస్తుందో నాకైతే చూడాలనిపిస్తూనే ఉందన్నమాట. చాలా చాలా సూపర్గా వేసింది. ఇంకా చూస్తూ స్టెప్పులు అయితే వాళ్ళు ఎట్లా వేస్తారో అట్లే వేస్తుంది అనమాట. ఇంకా తన ఫేవరెట్ సాంగ్ అయితే అచ్చో అచ్చో సాంగ్ అంట. ఇంతే అనమాట మా ఫస్ట్ డే jathara. ఇంకా 2 డేస్ ఉంటుంది, అవన్నీ అదిరిపోతుంది. అట్లా చూస్తూ ఉండండి. నేను ఈ vlog మా బ్యూటిఫుల్ ఏంజల్స్ డ్యాన్స్తో ఎండ్.